ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జీవో మూడు వందల పదిహేడు బాధిత ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామంటూ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రి దామోదర రాజనరసింహ చెప్పడం జరిగింది. జీవో మూడు వందల పదిహేడుతో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారని, ఆ మేరకు త్వరలోనే బాధిత ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. జీవో మూడు వందల పదిహేడుతో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కేబినెట్ సబ్ కమిటీ కృషి చేస్తుందన్నారు. శనివారం బాధిత ఉద్యోగుల విషయమై ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చించారు. ఉద్యోగుల స్థానికత, ప్రెసిడెన్షియల్ ఆర్డర్, జిల్లాల విభజన, జోన్ మరియు మల్టీ జోనల్ స్పౌస్ బదిలీల అంశాలపై ఆరా తీశారు. అయితే ఈ మీటింగ్లో ముఖ్యంగా పిఐటియు తెలంగాణ వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు నిన్న ఈటీవీ తెలంగాణకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చూసినట్లయితే ఆగస్టు పదిహేను లోపు ఆగస్టు పదిహేను లోపు డెడ్ లైన్ అని చెప్పేసి అన్నారు. ఆగస్టు పదిహేను లోపు త్రీ వన్ సెవెన్ ఉద్యోగులు ఎవరైతే సఫర్ అయినారో వాళ్ళందరినీ వాళ్ళ స్థానిక జిల్లాలకు ఖచ్చితంగా పంపిస్తామని చెప్పేసి ఆమె ధీమా వ్యక్తం చేస్తారు. దానికి సంబంధించినటువంటి ఒక క్లిప్ అయితే ఉంది, చూద్దాం.
చాలామంది ఇక్కడ స్థానికత కోల్పోయి ఎక్కడో పోయి ఉంటారు, వాళ్ళని తీసుకొస్తే ఎట్లా అనే దాని మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. రేషనలైజేషన్ అయినప్పుడు ఒక స్కూల్లో నుంచి పోస్టు తీసి ఇంకో స్కూల్కు పంపాలి. పిల్లలు తక్కువండి టీచర్లు ఎక్కువ దగ్గర నుంచి తీసి పిల్లలు ఎక్కువ దగ్గరకు పంపాలి. కానీ ఎక్కడ ఎక్కువ కనవాళ్ళే మాకు ఆ రోజు. సో ఆ పోస్టులన్నీ డిఓల లూప్లో ఉన్నవి, sanctioned finance G A D law department approval పోస్టులు ఉన్నాయి, వాటిని తీయండి.
Okay
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎవ్రీ మంత్ రిటైర్మెంట్స్ అవుతున్నాయి మార్చ్ నుంచి, అడ్జస్ట్ చేద్దాం. ఇలా ప్రక్రియ కొనసాగిస్తే ఒక పద్దెనిమిది నెలలకో ఇరవై నెలలకో అందరు కూడా అడ్జస్ట్ అయిపోతారు యాజ్ పర్ సీనియారిటీ తీసుకొస్తాని ఒక ప్రపోజల్ ఇవాళ నడుస్తూ ఉంది. ప్రభుత్వం దాని మీద చిత్తశుద్ధి ఉంది.
okay
ఇంకొకటి స్పౌజ్ అడిగినారు మీరు, భార్య ఒక చోట భర్త ఒక చోట ఉండకూడదనే మేము నూట ఎనభై రెండు జీవో రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసినటువంటి ప్రభుత్వంగా ఈ పదేళ్లలో గత ప్రభుత్వం ఏది అమలు చేయలే. కానీ పదమూడు జిల్లాల్లో మిగిలిపోయినటువంటి స్పౌజులను మానవీయ కోణంలో భార్యలను భర్తలను ఒకే దగ్గరకు చేర్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మొన్న ఇచ్చిన త్రీ వన్ సెవెన్ పోర్టల్ పోర్టల్లో వాళ్ళకు కూడా మరొక అవకాశం ఇచ్చిండు. వాళ్ళను కూడా ఈ నెలాఖరు వరకు నేను ఐఎమ్ అంటే నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తా ఉన్నాను నాగేష్ గారు, మీ ఈటీవీ సాక్షిగా డెఫినెట్లీ పంద్రా ఆగస్టు వచ్చే ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు త్రీ వన్ సెవెన్ వల్ల స్థానికత కోల్పోయిన వాళ్లకు స్థానికత కల్పించడంతో పాటు పదమూడు జిల్లాల్లో స్పౌజులంతా వేర్వేరుగా ఉండి బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ కొత్త స్కూళ్ళల్లో జెండా ఎగిరేయబోతా ఉన్నారు.
okay okay
ఇది మా ప్రభుత్వం ఇలా చిత్తశుద్ధితో excise చేస్తూ ఉంది. మీ ద్వారా నేను వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఇది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనేది డిలే కాదు, డెడ్ లైన్. అది రేపు కావచ్చు ఎల్లుండి కావచ్చు, కానీ ఒక డెడ్ లైన్ మాత్రం ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఉంటుంది.
okay
అది స్పౌజ్ వాళ్ళకి కానీ త్రీ వన్ సెవెన్ వాళ్ళకి కానీ.
ఓకే సదానందం గారు, మనం అదే గత
సో ఇది మనకు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు చెప్పినటువంటి క్లిప్. సో ఆయన ఏంటంటే అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి కాబట్టి, అధికార ప్రతినిధి కాబట్టి సో దాదాపు ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను వరకు అయితే డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఆగస్టు పదిహేను లోపు అందరూ స్థానిక జిల్లాలకు వెళ్ళి అక్కడ వారి స్థానిక జిల్లాలోనే జాతీయ జెండాను ఎగరవేసే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.